నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. క్రిస్మస్ వేడుకలకు చేయడానికి సుడో సెక్యులర్లంతా సిద్ధమైపోయినరా? మీ పిల్లలందరినీ క్రిస్మస్ పార్టీలకు పంపించడానికి సుడో మేధావులంతా సిద్ధమైపోయినరా? అయిపోయే ముందు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పండి. బ్రిటిష్ వారిది ఏ మతం? ఈ దేశాన్ని ఏమంటారు, ఏదో కొన్ని సుగంధాల కోసం వచ్చి ఆక్రమించేసి ఈ దేశాన్ని మొత్తం దోచేయాలని చూసిన బ్రిటిష్ వాళ్ళది ఏ మతం మీకు తెలుసా? క్రైస్తవం. అలా వారి చేతిలో బలిదానమైన వీర యువ కిషోరాలను మరుస్తారా? వందేళ్ల బానిసత్వం, వేల గాయాల చరిత్ర, భరతమాత విముక్తి కోసం ప్రాణాలర్పించిన మహనీయుల చరిత్రను తొవ్వి చూస్తే మన గుండెలు బద్దలవుతాయి. మన యువ కిషోరాలను, స్వతంత్ర సమరయోధులను అన్యాయంగా చంపిన ఆ క్రూర పాలకుల మతం ఏంటి? మనపై పెత్తనం చలాయించిన ఆ బ్రిటిష్ అధికారుల మతం ఏంటి? అది క్రైస్తవం. ఇది నిజం. మరి ఇది నిజంగా శాంతిని బోధించే మతమా? మన స్వతంత్ర పోరాటంలో అసువులు బాసిన వీరుల మరణాలకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కారణమైన బ్రిటిష్ అధికారుల గురించి ఈ సందర్భంలో నేను మీకు ఒక్కసారి గుర్తు చేస్తా. ఎందుకంటే అవి గుర్తు చేస్తేనైనా మీ మెదళ్లలో ఉన్న సుడో సెక్యులర్ భావన బయటికి పోయి భారతీయుడిగా ఎలా బ్రతకాలో నేర్చుకుంటారని. ఆ వివరాలు చూస్తూ ఉంటే, వింటూ ఉంటే ఆగ్రహావేశాలు కలుగుతాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా జరిగిన నిరసనలో లాఠీచార్జ్ చేయమని ఆదేశించి లాలా లజపత్ రాయ్ మరణానికి కారణమైన అధికారి జేమ్స్ ఏ స్కాట్. ఈయనదే మతం? క్రైస్తవం. వీరకిషోరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల గురిశిక్షకు బాధ్యుడైన అధికారి జాన్ పి సండర్స్. ఈయనదే మతం? క్రైస్తవం. స్వతంత్ర వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ను చుట్టుముట్టిన పోలీసు బృందానికి నాయకత్వం వహించిన సర్నాట్ బావర్, ఈయన ఒక క్రైస్తవుడు. పట్టుబడకుండా ఉండేందుకు ఆజాద్ ఆత్మ బలిదానం చేసుకున్నాడు. గిరిజనులతో కలిసి పోరాటం చేసిన అల్లూరి సీతారామరాజు వీరమరణానికి కారణమైన అధికారి మేజర్ గుడాల్. ఈయనదే మతం? క్రైస్తవం. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు సమయంలో ఝాన్సీ కోటను ముట్టడించి ఝాన్సీ లక్ష్మీబాయి వీరమరణానికి కారణమైన British general sir Hugh Rose కూడా క్రైస్తవుడని మీలో ఎందరికీ తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు నాయకులలో ఒకరైన సేనాని తాంతియా తోపే మరణానికి కారణమైన general Meade son Richard McDonald Napier ఒక క్రైస్తవుడు.
పద్దెనిమిది వందల యాభై ఏడు మొదటి స్వతంత్ర పోరాటానికి నాంది పలికిన వీరుడు మంగల్ పాండే మరణానికి బాధ్యుడైన జనరల్ హెన్రీ హెర్సీ కూడా ఒక క్రైస్తవుడే. మరి భారతదేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన మారణకాండ జలియన్ వాలాబాగ్ ఊచకోతను ఎవరు మర్చిపోగలరు? పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో బైసాఖి రోజున నిరాయుధులైన ప్రజలపై విచక్షణారహితంగా కాల్పులు జరపమని ఆదేశించి వందలాది మంది మరణానికి కారణమైన ఆ నరరూప రాక్షసుడు బ్రిగేడియర్ జనరల్ రెజినాల్డ్ డయ్యర్ కూడా క్రైస్తవుడు. ఇప్పుడు చెప్పండి, చరిత్ర మనకు నేర్పిన పాఠం ఏంటి? మనల్ని బానిసలుగా పరిపాలించిన ఆ బ్రిటిష్ పాలకుల దురాగతాలు, అణచివేత చర్యలు వారి మతం ముసుగులో జరిగినాయి. మన జాతి గౌరవాన్ని, మన సంస్కృతిని, మన వారసత్వాన్ని కాపాడుకోవడం మన కనీస ధర్మం. మనల్ని బానిసలుగా చూసిన మన వీరుల రక్తాన్ని చిందించిన వారి మతాన్ని, మత మార్పిడి కుట్రలను మనం గుడ్డిగా ఆమోదించాలా? లేక మన సనాతన ధర్మాన్ని, మన భారతీయులని సగర్వంగా నిలబెట్టుకుంటూ గట్టిగా ఎదురించాలా? ఇది కేవలం మతం గురించి కాదు, మన జాతి అస్తిత్వం గురించి. మన పూర్వీకుల త్యాగాలను స్మరించుకుందాం. వారి బలిదానాలకు కారణమైన ప్రతి క్రైస్తవ మత మార్పిడి కుట్రను, సాంస్కృతిక ఆక్రమణను గట్టిగా ఎదురిద్దాం. వందే మాతరం. జై హింద్. మీ అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ ఉంటా కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. ఇంకా కొత్త కొత్త వీడియోలను ఏమంటారు ఎలాంటి భయం లేకుండా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇస్తాయి. సో ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు మాత్రమే, మీ అండ మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తోంది. మీరు లేకుంటే నిజంగా journalistnavatha ఒక విజయవంతమైన కథ ఉండేది కాదు. ఓ ఆడపిల్ల దేన్నైనా సాధించగలదని ఒక నమ్మకం వచ్చేది కాదు. మేము మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటి వరకు మాత్రం మీ బిడ్డగా నన్ను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.